Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ సవతి తల్లి స్వార్థం నాలుగో భాగం. గుమ్మం దగ్గర నిలబడి ఉన్న స్వాతికి తండ్రి పిన్ని మాట్లాడుకుంటున్న మాటలు వినిపించటంతో ఉదయం తన మనసులో పుట్టిన ప్రశ్నకి జవాబు కూడా దొరికింది. ఆ తర్వాత స్వాతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత గదిలో ఉన్న సువర్ణ తనలో తాను నవ్వుకుంటూ ఇలా అనుకుంటుంది
పిచ్చి మావయ్య, నాకు నా మొగుడికి గొడవలు పెడదామని నువ్వు ప్లాన్ చేస్తే మా ఆయనకి నీ మీదే అనుమానం తెప్పించా. అంతేనా? బయట మా మాటలు వింటున్న నా సవతి కూతురికి ఇంకా దగ్గరవడానికి నీ పేరే వాడుకున్నాను. ఒకే దెబ్బకు రెండు పిట్లంటే ఇదే మావయ్యా.
అని అనుకుంది. అవతల వినోద్ ఫోన్ టేబుల్ మీద ఉంది. ఆ ఫోన్కి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాలొచ్చి ఫోన్ రింగ్ అవుతుంది. కానీ ఫోన్ సైలెంట్లో ఉండటం వల్ల రింగ్ వినిపించటం లేదు. అదేవిధంగా ఫోన్ రెండుసార్లు రింగ్ అయ్యి కాల్ కట్ అయ్యింది. ఇటు మేడ మీద చేతిలో ఫోన్ పట్టుకుని టెన్షన్ టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతున్న గిరీశం ఫోను రింగ్ అయింది. గిరీశం ఫోన్ ఎత్తి అవతల మనిషి చెప్పిన మాటలు చాలా శ్రద్ధగా విన్నాడు. కాసేపటికి ఫోన్ పెట్టేసి మేడ మీద నుంచి కిందకి వెళ్ళాడు. అలా మేడ మీద నుంచి కిందకొచ్చి సువర్ణతో ఇలా అంటున్నాడు. ఏంటి సువి, ఇదేనా నా మీద నీకున్న నమ్మకం? ఏదో నువ్వు రమ్మన్నావని వచ్చాను. నీకు నా అవసరం లేదని తెలిసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ మీ ఆయన ఓ వారం రోజులుండమని బలవంతం చేస్తేనే ఉంటున్నాను గాని నాకేమీ ఉండాలని లేదు అని అన్నాడు. ఒక్కసారిగా మామయ్యలా మాట్లాడడంతో సువర్ణకేమీ అర్థం కావటం లేదు. ఆమె మైండ్ అంతా బ్లాంక్గా ఉంది. బుర్రలో ఎన్నో సందేహాలు తిరుగుతున్నాయి.
ఏంటి మామ ఇలా అంటున్నాడు? ఒకవేళ నేను మా ఆయన మాట్లాడుకున్న మాటలు వినేశాడా? లేదా వాళ్ళు వెళ్ళిపోయాక నేననుకున్న మాటలు వినిపించుంటాయా? అసలు మావయ్య నిజంగానే ఏదైనా విషయం తెలిసిలా మాట్లాడుతున్నాడా? లేక చీకట్లో రాయి విసురుతున్నాడా?
అని ఇలా ఎన్నో ప్రశ్నలతో నిండిపోయింది సువర్ణ బుర్ర. వెంటనే తేరుకొని అసలు విషయం రాబట్టడం కోసం ఏమీ తెలియనిదాన్లా అమాయకంగా ఇలా అంటుంది
ఏంటి మావయ్య నువ్వనేది? నాకేం అర్థం అవడం లేదు. ఏం జరిగింది? ఎందుకలా మాట్లాడుతున్నావు?
అని నటిస్తూ అడిగింది. అమ్మ పుట్టిల్లు మేనమామకి తెలీదా అన్నట్టు మేనకోడలి బుద్ధేంటో ఈ నీచుడైన మామయ్యకి తెలీదా? అందుకే ఇలా అంటున్నాడు. స్వాతి, మీ ఆయన మొదటి భార్య కూతురనే విషయం నాకెందుకు చెప్పలేదు అంటున్నాను. పోని చెప్పకపోయినా పర్లేదు, మీ ఫ్రెండు కూతురని అబద్ధం చెప్పావు. ఏరా, ఆ పిల్ల నీ సవతి కూతురని తెలిస్తే ఆ పిల్లని అడ్డుపెట్టుకుని మీ ఆయన ఆస్తిలో వాటా కొట్టేస్తానని భయపడ్డావా ఏంటి? మరీ మీ మామయ్య అంత నీచుడనుకున్నావా అంటూ ఉత్తముడిలా నటన మొదలుపెట్టాడు. కాని దొందు దొందే గనక మామయ్య నాటకాలు సువర్ణకు అర్థమవుతున్నాయి. కాని మామయ్య ఏ ఉద్దేశంతో ఏం ఆశించి ఈ కొత్త నాటకం మొదలుపెట్టాడో తెలుసుకోవాలని ఆత్రంగా ఎదురుచూస్తుంది.
సరేలే, ఇంకీ ముసుగులో గుద్దులాట్లు అనవసరం, డైరెక్ట్గా విషయానికి వచ్చేస్తాను. మీ ఆయనకి ఉన్న ఆస్తిలో పైసా కూడా నేను ఆశించను. అదంతా నీకు నీ కొడుక్కే ఉంటది. కాని నీకు తెలియని విషయం మరొకటుందే. ఆ విషయంలో మాత్రం నాకు నీ సాయం కావాలి. ఆ పని పూర్తయితే అందులో నీకు వాటా ఇస్తాను అని అన్నాడు. సువర్ణకేమో ఏమీ అర్థం కావటం లేదు. మనసులో ఇలా అనుకుంటుంది
నాకు తెలియని అంత పెద్ద రహస్యం మావయ్యకేం తెలుసుంటుంది? అది కూడా వచ్చి ఒక్కరోజు కూడా కాకుండా. అసలు ఏంటి మావయ్య ఆలోచన?
అని అనుకుంటూ ఉంటే గిరీశం ఇలా అంటాడు. అదే విషయమా అని నువ్వేమీ బుర్రలు బద్దలు కొట్టుకోనక్కర్లేదు, నేనే చెప్తాను. మీ ఆయన మొదటి పెళ్ళాం తండ్రి, అదే ఈ పిల్ల తాత అర్జున్రావుకి చనిపోయిన కూతురు తప్ప పిల్లలు లేరంట. ఇక రేపో మాపో ఆ ముసలాలు పోతే ఆ ఆస్తికి ఇదిగో ఈ పిల్లే వారసురాలు. ఆ ముసలాడికున్న ఆస్తి మూడొందల కోట్లంట. అందుకే ఆ పిల్లని ఏదో ఒకలాగా బుజ్జగించో భయపెట్టో నీ దారికి తెచ్చుకుంటే అంత పెద్ద ఆస్తి మనిద్దరం చెరోసగం పంచుకుందాం, ఏమంటావ్ అని అన్నాడు. ఆ మాట వినగానే సువర్ణ గుండెల్లో రాయిపడింది. తన కన్ను ఏ ఆస్తి మీద పడిందో అదే ఆస్తి గురించి మేనమామ ఎన్ని వివరాలు చెప్తుంటే ఇక ఆమెలో ఆందోళన మొదలైంది. కాని విషయం బయటకి పొక్కకూడదు అంటే మేనమామ చెప్పినట్టు చేయక తప్పదు అని ఆమెలో ఆందోళన మొదలైంది. అలా ఏ ఆస్తి విషయం తెలిసాక తన సవతి కూతురు మీద సువర్ణ ప్రేమనాటకం మొదలుపెట్టిందో, ఏ ఆస్తి విషయం తన మేనమామకి తెలియదు అనుకుంటుందో ఆ ఆస్తి విషయం గిరీశానికి తెలిసిపోయింది. తొందరపడి తన మేనమామని రమ్మని చెప్పిన తరువాత స్వాతి తాతగారు అర్జున్రావు ఆస్తి మీద కన్నుబడింది సువర్ణకి. అందుకే స్వాతిని తన మంచితనంతో మచ్చిక చేసుకోవాలి అనుకుంది. అదే సమయంలో పిలవగానే వచ్చేసిన తన మేనమామకి తన మనసులో పుట్టిన ఆశ తెలియకూడదు అనుకుంది. కానీ మేనకోడలి ప్రవర్తనలో మార్పు వల్ల గిరీశానికి అనుమానం వచ్చి తన మనుషులతో ఎంక్వైరీ చేయించాడు. అప్పుడు అర్జున్రావు ఆస్తి వివరాలు తెలియటంతో నేరుగా మేనకోడలితో ఆ ఆస్తిని దక్కించుకుందామని బేరం పెట్టడంతో సువర్ణ షాక్ అయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. తెల్లవారింది. ఉదయాన్నే స్వాతిని నిద్రలేపింది సువర్ణ. ఇంతలో వినోద్ తన చేతిలో ఫోన్తో వచ్చి ఇలా అంటున్నాడు. స్వాతి, లేచవమ్మా, ఇదిగో అమ్మమ్మ నీతో మాట్లాడతారంట అని తన చేతిలో ఫోన్ స్వాతికిచ్చాడు. స్వాతి ఫోన్ అందుకొని అవతల మాట్లాడుతున్న అమ్మమ్మతో ఇలా అంటుంది
అమ్మమ్మ, ఎలా ఉన్నావు నువ్వు? నీ హెల్త్ ఎలా ఉందమ్మమ్మా?
అని ఆప్యాయంగా అడిగింది. అందుకు అమ్మమ్మ ఇలా బదులిస్తుంది
నేను బాగానే ఉన్నానమ్మా. ట్రీట్మెంట్ జరుగుతుంది కదా. ఇంతకీ నువ్వెలాగున్నావమ్మా? అక్కడేం అల్లరి చేయడం లేదు కదా? మీ పిన్నిని నువ్వు విసిగించడం లేదు కదా?
అని అంటుంది. ఆ మాటకి స్వాతి బదులిస్తూ
లేదమ్మమ్మ, నేనేం అల్లరి చేయట్లేదు. పిన్ని కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది.
అని చెప్పింది. ఆ మాట వినగానే అక్కడే ఉన్న సువర్ణ లోలోపల చాలా ఆనందపడిపోతుంది. తను అనుకున్నట్టే సవతి కూతురు తన బుట్టలో పడిందని, అంతేకాదు తను బాగా చూసుకుంటున్న విషయం అవతల ముసలాళ్లకే కాకుండా ఇక్కడ భర్తకి కూడా తెలుస్తుందని చాలా సంతోషంగా ఉంది. స్వాతి నోట పిన్ని బాగా చూసుకుంటుంది అన్న మాట విన్న తర్వాత వినోద్కి కూడా భరోసా వచ్చింది. భార్య తన కూతురిని సవతి కూతుర్లా చూస్తుందేమో అన్న అనుమానం మొత్తం కూతురి మాటలు విన్నాక పోయింది. ఇక మనవరాలి జవాబు విన్న అమ్మమ్మ ఇలా అంటుంది. ఎంత డబ్బన్నది ముఖ్యం కాదురా, చెప్పినట్టుగా ఒక శాల్తీని కిడ్నాప్ చేసి భద్రంగా దాచిపెట్టాలి. మూడో కంటికి కూడా తెలియకుండా ఇంత పెద్ద టాస్క్ని చేయగలిగేవాడు నమ్మకస్తుడు ఎవడైనా సరే నాకోకే. కానీ పొరపాటున పట్టుబడ్డా మన ప్లాన్ బయటికి లీకైనా వాడి ప్రాణాలు మిగలవని చెప్పు. అంత సమర్థుడు ఎవడైనా ఉంటే వాణ్ణి దించు పనిలోకి, అర్థమైందా అని ఫోన్ పెట్టేసి తనలో తాను, లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం అస్తమానం రాదు, అదొచ్చినప్పుడు వదులుకోవడానికి నేనేమైనా వేస్ట్ ఫెలోనా? లైఫ్ ఎట్టాగో సెటిల్ అవుద్ది, ఈలోపు ఖర్చులు సరదాలు అవసరాలకి ఈ ప్లాన్ సరిపోతుందిలే, డబ్బులు ఎందుకు రావో చూద్దాం అని తన కన్నింగ్ మైండ్తో ఎవరికో ఏదో పెద్ద ముప్పే తెచ్చిపెట్టి దాన్ని క్యాష్ చేసుకుందామని ఒక బలమైన ఆలోచన చేశాడు. అలా కాసేపు గడిచిన తర్వాత ఎప్పట్లాగే వినోద్ టిఫిన్ చేసేసి ఆఫీస్కి బయలుదేరాడు. ఇంతలో స్వాతి ఎదురొచ్చి తన తండ్రితో ఇలా అంటుంది.
నాన్న, రోజు ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది. ఎక్కడికైనా సరదాగా బయటికి వెళ్దాం నాన్న. తమ్ముడికి కూడా ఇంట్లోనే ఉంటే బోరు కదా, ప్లీజ్ నాన్న.
అని చాలా ముద్దుగా రిక్వెస్టింగ్గా అడిగింది. ఆ మాటకి వినోద్, సరే తల్లి, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను, ఎటైనా వెళ్దాం, నేను వచ్చేసరికి మీరు రెడీగా ఉండండి అని చెప్పాడు. ఆ మాటకి స్వాతి చాలా ఎగ్జైట్ అయింది.
చాలా thanks నాన్న. మరి పిన్ని కూడా మనతోటి వస్తుంది కదా?
భలే అడిగావు తల్లి, అసలు మీ పిన్ని లేకుండా మనం బయటికి వెళ్ళగలమా? మీ పిన్ని కూడా, ఆ తాతయ్య కూడా, అందరూ రెడీగా ఉండండి అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న గిరీశం ఆ తండ్రి కూతుర్ల సంభాషణ విన్నాక, ఏదో ఒకటి చేసి మెల్లగా ఈ వినోద్ గాడికి దగ్గరై సువీకి తెలియకుండా ఎంతో కొంత అర్జెంటుగా రాబట్టకపోతే నేననుకున్న ప్లాను వర్కౌట్ అవ్వదు. చూద్దాం, సాయంత్రం ఏదో ఔటింగ్కి వెళ్దామంటున్నాడుగా, అక్కడేదో ఒక అవకాశం రాకపోద్దా అని తన కన్నింగ్ బుర్రతో ఈ చిన్న విషయాన్ని కూడా తనకి అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నాడు ఈ నీచుడు.
ఎంత బాగా చూసుకున్నా కానీ నీ పనులు నువ్వే చేసుకోవాలి. పిన్నిని ఇబ్బంది పెట్టకూడదు. మాకు కానీ మీ నాన్నకు కానీ మాట రాని బాకు, అర్థమవుతుందా?
అని హెచ్చరికగా చెప్పింది. ఆ మాటకి స్వాతి,
సరే అమ్మమ్మ, పిన్ని ఇక్కడే ఉంది, నువ్వు మాట్లాడతావా
అని అడిగింది. ఆ మాటకి అమ్మమ్మ ఇలా అంటుంది.
అవునా, అయితే ఒక్కసారి ఫోన్ ఇవ్వమ్మా.
సువర్ణకి స్వాతి ఫోనిస్తూ
పిన్ని, ఇదిగో అమ్మమ్మ నీతో మాట్లాడుతుందంట
అని ఫోనిచ్చింది. ఈ సంభాషణలు చూస్తున్న వినోద్కి చాలా ముచ్చటేస్తుంది. తన మొదటి భార్య కుటుంబం తన కుటుంబం కలిసిపోతున్నాయన్న సంతోషంతో అతని మనసు నిండిపోతుంది. స్వాతి దగ్గర ఫోన్ తీసుకున్న సువర్ణ ఎంతో ఆప్యాయంగా ఇలా అంటుంది.
నమస్కారం పెద్దమ్మగారు, బాగున్నారా? ఇప్పుడు మీ ఆరోగ్యం బాగుందా
అని అడిగింది. అందుకు ఆమె బాగానే ఉంది అని బదులిచ్చాక ప్రత్యేకంగా తన మనవరాలి గురించి ఇలా చెప్తుంది
చూడమ్మా, మా స్వాతి ఏదైనా తెలియక తప్పు చేస్తే మనసులో పెట్టుకోకమ్మా. పాపం తల్లి లేని పిల్లని మేం కాస్త గారాబంగానే పెంచాం
అని చెప్పింది. ఆ మాటకి సువర్ణ అవకాశం దొరికింది కదా అని తను మంచిది అనిపించుకోవటానికి ఇలా అల్లుకుపోతూ అంటుంది.
భలేవారే పెద్దమ్మగారు, స్వాతి ఏమైనా పరాయి పిల్ల, మా ఇంటి పిల్ల. అది అలా చేస్తే మాత్రం తప్పేంటి? మీరు తన గురించి బెంగ పెట్టుకోకుండా త్వరగా ట్రీట్మెంట్ ముగించుకొని ఇండియాకు వచ్చేయండి. అందరం ఒకసారి కలిసి సరదాగా గడుపుదాం.
ఆ మాట విన్న అమ్మమ్మకి చాలా సంతోషం అనిపించింది. ఇక సంభాషణ ముగిసిపోవటంతో ఫోన్ కూడా పెట్టేసింది. యువతల సువర్ణ మాటలు విన్న వినోద్ చాలా ఆనందించాడు. తన కూతురిని సవతి తల్లిలా చూసుకుంటుందేమో అనుకున్న సువర్ణ సొంత కూతురులా ఫీలవుతున్నందుకు అతని ఆనందమంతా. ఇక పిన్ని తన అమ్మమ్మతో మాట్లాడిన మాటలు విన్న స్వాతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ సువర్ణ మాత్రం మనసులో ఇలా అనుకుంటుంది
మొత్తానికి ఆ ముసలోళ్ళ దృష్టిలో పడ్డానికి ఈ పిల్లదాని వల్ల మంచి ఛాన్సే దొరికింది. ఈ దెబ్బతో ఆ ముసలాళ్ళకే కాదు, మా ఆయనకి ఆ పిల్లదానికి కూడా నా మీద ఏవైనా చిన్న చిన్న అనుమానాలున్నా దెబ్బతో ఎగిరిపోతాయి.
అని అనుకుంది. మరోవైపు గిరీశం ముసలోళ్ల ఆస్తి విషయంలో మేనకోడలి సహాయం అడిగినా ఆమె మీద నమ్మకం లేకపోవటంతో తన వంతు ప్రయత్నాలు తాను చేస్తున్నాడు. అందులో భాగంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇది వాల్టి స్టోరీ. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.